హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో thyroid ప్రాబ్లం నాకు ఎలా వచ్చింది, అలాగే నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, పీరియడ్స్ విషయంలో కూడా నేను చాలా మిస్టేక్స్ చేశాను. ఇప్పుడు ఆ మిస్టేక్స్ వల్ల ఇప్పుడు నేను చాలా అనుభవిస్తున్నాను అనమాట. ఈ మిస్టేక్స్ ఏమీ మీరు చేయకూడదు. ప్రతి ఆడపిల్ల ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. నా అనుభవం, నేను చేసిన మిస్టేక్స్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నేను టెన్త్ క్లాస్లో మెచ్యూర్ అయ్యాను అనమాట. వన్ మంత్ బాగానే వచ్చింది, సెకండ్ మంత్ కూడా బాగానే పీరియడ్స్ అయితే వచ్చాయి. తర్వాత రెగ్యులర్ గా రావటం మానేశాను అనమాట. థర్డ్ మంత్ నుంచి రెగ్యులర్ గా అవ్వలేదన్నమాట, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేసాయి. ఇక హాస్పిటల్కి వెళ్ళాము, చూయించుకున్నాము. రెగ్యులర్ గా పీరియడ్స్ రావడానికి ట్వంటీ వన్ టాబ్లెట్స్ ఇస్తారు కదా, అలాంటి టాబ్లెట్స్ నాకు రాసిచ్చారు. నేను వాడాను అనమాట. కానీ నాకు ఆ టాబ్లెట్స్ పడలేదు. ఆ బాగా వామిటింగ్స్ అవటము, ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కి ఫోర్ ఓ క్లాక్ కి మెలకు వచ్చేసి వామిటింగ్ సెన్సేషన్ రావటము, వామిటింగ్స్ అయిపోవటము అలా జరిగాయి అనమాట. సో ఇలా మెడిసిన్ పడట్లేదని ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళడమే మానేసేసాను. అమ్మతో చెప్పాను అనమాట గట్టిగా, నేను వాడను, నాకు పడట్లేదు, నా వల్ల కాదని. ఆ అమ్మ ఎంత చెప్పినా వెళ్దాము చూయించుకుందాము అన్నా నేను వినలేదన్నమాట. అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కంటిన్యూ అయిపోయాయి అనమాట. అప్పుడెప్పుడో చేసిన తప్పే నన్ను ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. సో ఇలాంటి తప్పులు ఎవరూ చేయొద్దు. ఎవరికైనా మెడిసిన్ పడకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పాలి, మెడిసిన్ పడట్లేదు మేడం అని చెప్తే వాళ్ళు వేరే మెడిసిన్ రాసిస్తారు. లేదంటే ఆల్టర్నేట్ ఏదైనా హోమియోపతి కానీ ఆయుర్వేదం కానీ ఏదో ఒకటి రెగ్యులర్ గా వాడేలాగా చూడాలన్నమాట. నాలాగా ఎవరు ఏ మెడిసిన్ వాడకుండా అలాగే ఉండిపోకూడదు. అలా అలా కాలం గడిచిపోతూ ఉంది, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయాయి అన్నమాట. అప్పుడప్పుడు ఈ కషాయాలు, ఆయుర్వేదానికి సంబంధించిన కషాయాలు ఉంటాయి కదా, అవి తాగుతూ ఉండేదాన్ని. అప్పుడప్పుడు పీరియడ్స్ వచ్చేది, ఇది చాలే అనుకునేదాన్ని అనమాట ఆ టైంలో. ఆ తర్వాత నాకు ఇంకో ప్రాబ్లం వచ్చిందనమాట. నిద్రపోయి లేస్తాను కదా, నిద్రపోయి లేవగానే రెండు మూడు అడుగులు పడేవి, ఒక రెండు మూడు అడుగులు కుంటుకుంటూ నడిచేదాన్ని. తర్వాత నార్మల్ గా ఉండేది. తర్వాత మోకాళ్ళ నొప్పులు కూడా వచ్చినాయి. ఇంకా నేను ఎవ్వరికీ చెప్పుకోలేదనమాట. ఎందుకంటే ఏంటమ్మా ఈ వయసులోనే మోకాళ్ళ నొప్పులు ఏంటా అని నవ్వుతారని ఎవ్వరికీ చెప్పలేదు. నేను అమ్మకు కూడా చెప్పుకోలేదనమాట. సో అలాంటి మిస్టేక్స్ ఎవరూ చేయకూడదు. నాకు thyroid ఉంది అన్న విషయము అప్పుడు కూడా తెలియదు అనమాట. చాలా సంవత్సరాలు అయిన తర్వాత మరీ ఇలా ఉండకూడదు కదా అని చెప్పి మా సిస్టరు హైదరాబాద్లో ఉంటారనమాట. అప్పుడు అక్కడ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే thyroid టెస్ట్ రాశారు. సో thyroid టెస్ట్ రాస్తే అందులో తెలిసింది నాకు thyroid ఉందని. ఓహో, thyroid ఉండటం వల్ల అసలు నాకు పీరియడ్సే రావట్లేదు, అసలు టూ మచ్ అనమాట. హై లెవెల్లో ఉంది, హండ్రెడ్ అబో చూపించింది అనమాట thyroid లెవెల్స్ అనేవి. నాదొక చిన్న రిక్వెస్ట్, నేను ఎందుకు ఈ మిస్టేక్స్ అన్ని చెప్తున్నాను అంటే, ఇప్పుడు నాలాగే చిన్నతనం నుంచే thyroid వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆలోచన విధానము ఇలాగే ఉంటుందన్నమాట. చూపించుకుందాంలే, చేద్దాంలే అన్నట్లుగా ఉంటుంది. తర్వాత తర్వాత చాలా ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. అదృష్టం ఉండి మనకు అన్నీ బాగుంటే అన్నీ బాగానే ఉంటాయి, కానీ పొరపాటున ఇలాంటి మిస్టేక్స్ వల్ల అలా జరిగింది అని అంటే మనం తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఒక ఆడపిల్లగా ప్రతి ఆడపిల్లకి ఇలాంటి ఆలోచనలు రాకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలనుకుంటున్నాను అనమాట. మళ్ళీ నేను చేసిన మిస్టేక్స్ ఏంటో మళ్ళీ ఒకసారి సింపుల్గా రిమైండ్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆడపిల్లలు నేను చెప్పింది జాగ్రత్తగా ఉండండి. మనకి లేవగానే పాదాల నొప్పి కానీ మోకాళ్ళ నొప్పి కానీ వచ్చినప్పుడు అమ్మకి చెప్పండి, నాకులాగా అమ్మకి చెప్పకుండా ఉండొద్దు. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు కానీ మడ నొప్పులు కానీ వచ్చినాయి అని అంటే దానికి thyroid సిమ్టమ్ అనమాట. ఇంకోటి ఏంటంటే పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు గనక నాకులాగా నెగ్లెక్ట్ చేస్తే తర్వాత పిల్లల కోసం చాలా చాలా కష్టపడాలి. అప్పుడు ఇంకా ఏమీ దిక్కు తోచదనమాట, ఏం చేయాలా ఏం చేయాలా అని. అంటే నాలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ మీరు కూడా ఫేస్ చేయకూడదా అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను అంతటి బాధని అనుభవించాను కాబట్టి మీ అందరికీ ప్రతి ఆడపిల్లకి ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. సరే, thyroid ఉందని తెలిసింది, మరి నేను ఎందుకు అంత భయపడిపోయాను, అసలు పెళ్లి కూడా ఎందుకు చేసుకోకూడదు అనుకున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము, ఓకేనా? బాయ్.